లేట్ అయితే యూరేనా మీది? పండగ పడుతుంటే ఏంటంటే నీళ్ళు కూడా పోస్తున్నావు, ఏంది లేదు?
నేను మామూలుగా అయితే అటు సైడ్
ఖమ్మం నుంచి దేంట్లో వచ్చింది వీడియో కొడుకు చెట్లు మీ ఇంట్లో
వద్దా ఇల్లు వైట్ కలర్ ఇల్లు కనపడుతుంది.
ఇరువురు అందరు నిలబడాలండి. కమిటీ వారు కూడా ఉన్నారు. కళ్యాణం
ఇప్పుడు ఆ ఊరు వస్తే థియేటర్ ఉందా, దాని వెనక మాల ఇది ఎందుకన్నా
కమిటీ వారు మరియు
ఇది పోయారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ కళ్యాణ్
మామూలుగా అయితే వీడియో రావు
ఓకేనండి.
అంటే మీ ఓన్ మెసేజ్ పంపిస్తే నేను దాన్ని
ఫోటోలకు ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ అవకాశం ఇక్కడికి రావాలా? కాడి కాడిగా నిలబడచ్చు, అందరికీ అవకాశం. మానందరెడ్డి గారు మిమ్మల్ని కూడా.
దేని సినిమాలు
కానీ మూడు పనులు తీయండి.
ఇన్స్టాగ్రామ్
50 ఫేస్బుక్లో కూడా పెట్టుకోవచ్చా?
చందున్న ఆయన అన్న మొదటి స్థానం వచ్చేసి పత్తిపాటి అంజయ్య బాబాయ్ గారు ఉన్నారన్న కమ్యూనిటీ జతగా. ఒకరా
ఈ భాగంలో 12వ జతగా రోక సుబ్బారెడ్డి గారి గురవారెడ్డి పాలెం విఎస్ఆర్ పసినేని రామయ్య గారు రాయపాడు కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేనా ఆయన
ఆహా! పూర్తిగా
బ్రో ఫేస్బుక్ డౌన్లోడ్
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఎంకేఆర్ మెమోరియల్ హాయ్ అన్న.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వాక సుబ్బారెడ్డి గారు అడికమ్మాయి పసినేని రామయ్య గారు రాయపాడు. ఆహా! ఈ యొక్క కార్యక్రమానికి
అన్న ఎంకేఆర్ మెమోరియల్ అంత ఐడియా లేదన్న, చూడండి అన్న సార్ ఈ స్కోర్ని. మొదటి స్థానంలో అయితే పత్తిపాటి అంజయ్య బాబాయ్ గారు కమెంట్ చేద్దాం ఉన్నారన్న మొదటి స్థానంలో.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 16 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 16 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. వాక సుబ్బారెడ్డి గారు అనికమై పసినేని రామయ్య గారు రాయపాడు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి ఐదవ రౌండ్లో 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నెక్స్ట్ జత కూడా వీరికి సంబంధించేనండి. ఈ జత అక్కడ తీసుకెళ్లి ఆ జత పట్టుకొస్తారు. మీ వాళ్ళంటే తీసుకురావాలి ఆ గిత్తలు. ఆహా!
ఆహా! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎన్టీఆర్ సాంగ్ పెట్టుకున్నావా?
ఏడవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అదేంది
ఏడవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వాకా సుబ్బారెడ్డి గారు, గురవారెడ్డిపాలెం, సంతనూతలపాడు మండలం, ప్రకాశం జిల్లా కమ్మాయి. పర్సనేని రామయ్య గారు, రాయపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా!
ఏడ ఖర్చు వీడియో తీసినావు చూడు, అది ఏంటో వచ్చేది. ఏడ ఖర్చు వీడియో తీసినావు కదా,
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పందాలు నడిచేటప్పుడే తీసినావు కదా, అది మళ్ళీ అప్పుడు అప్లోడ్ చేయలేదన్నా.
ఏడవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రావాలి 13 6 బయలుదేరి రావాలి. 14 రెడీ చేసుకోవాలి. కంబం ఎస్ఐ గారిని సాదరంగా స్వాగతిస్తున్నాం. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వాక సుబ్బారెడ్డి గారు, గురువారెడ్డి పల్లె పసినేని. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఖమ్మం పట్టణం ఎస్ఐ గారైనటువంటి గౌరవ నరసింహారావు గారికి స్వాగతం, సుస్వాగతం.
బ్రో ఫేస్బుక్ ఓపెన్
ఆహా! సమయం 3 నిమిషాలు.
9వ రౌండ్ 2150 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సుబ్బారెడ్డి గారు గురవారెడ్డిపాలెం వారి గిత్త కుడివైపు. బాబు బ్యాటరీలు మార్చేయాలి. సౌండ్ చూస్తాం. ఆహా
శ్రీకాంత్ అన్న హాయ్ అన్న.
నేను మార్చుకోవచ్చా? నేను నా మార్చుకోవచ్చా?
ఆహా సమయం 2 నిమిషాలు.
లాగింది కదా,
2 నిమిషాలు.
లాగింది కదా.
లైన్ పూర్తి కావాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానానికి 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 114 అడుగులు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 114 అడుగులు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 114 అడుగులు లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా మీకు సమయం ఆఖరి నిమిషము. 11వ రౌండ్ 8 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 114 అడుగులు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 114 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు, 30 సెకండ్లు. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 20, 20, 10.
ఓపెన్ అయింది.
లైన్ దగ్గర వాళ్ళు.
ఏం చేయాలి? ఏం చేయాలి?
అంటే దీన్ని లేకి దానికి
పాస్లో కొట్టేస్తే
ఏదిరా స్వామి ఈయనే ఉండా.
నీళ్ళు పాస్లో కొట్టు.
వాక సుబ్బారెడ్డి గారు, గురువారెడ్డి పర్సనేని రామయ్య గారు రాయపాటి వారి జత 12 పూర్తి చేసుకుని అనగా 30 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి బాబు.